ఇక పల్నాడు జిల్లాలో పోలీసులు వైసీపీకి వ్యతిరేకంగా పనిచేశారని ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మంగళవారం ఆరోపించారు. నర్సరావుపేటలో మాట్లాడుతూ పోలింగ్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయని, పోలీస్ రెవెన్యూ అధికారులు tdp కి కొమ్ము కాశారని, tdp నేత అరవింద్ బాబు ఏడు కార్లలో తిరిగిన పట్టించుకోలేదని అన్నారు. నన్ను మాత్రం హౌస్ అరెస్ట్ చేశారని, మా ఇంటిపై దాడి చేసి నా మామయ్యను గాయపరిచారని అంటూ మండిపడ్డారు.
ఆరు కార్లు వేసుకొని కాన్వాయ్గా తిరుగుతున్నారని హౌస్ అరెస్ట్ కావాలి అని చెప్పి హౌస్ అరెస్ట్ రెండు గంటలకు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. మరి మా ప్రత్యక్ష అభ్యర్థి అరవింద్ బాబు గారు ఏడు కార్లు వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. ఆయనకి ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఏం పనిచేయవు. నేను ఉదయం ఎనిమిది గంటలకే నేను ఒక వీడియో పంపించాను ఎస్పీ గారికి. బయట నుంచి మరి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో మాకు తెలియదు కానీ హిందీ మాట్లాడుతూ ఉన్నారు, బౌన్సర్లు ఉన్నారు, వాళ్ళందరినీ కారులో ఎక్కించుకున్నారు, కనీసం వంద మంది కారులో ఎక్కారు అని చెప్పి స్వయంగా నేను వీడియో కూడా పెట్టాను ఎస్పీ గారికి. ఎటువంటి చర్యలు లేవు, ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, వాళ్ళ కార్లు ఎక్కడా ఆపి వెరిఫై చేయలేదు. ఉదయం నుంచి చెప్తున్నా మా మాట వినకుండా నన్ను హౌస్ అరెస్ట్ చేశారు తప్ప ఆయన్ని హౌస్ అరెస్ట్ చేయడానికి కూడా పోలీసులకి సమయం లేదు, చేయలేకపోయారు, చేతగాని పోలీసులు. సరిగ్గా మూడు గంటలకి, సుమారు మూడు గంటల ప్రాంతంలో మున్సిపల్ హై స్కూల్కి వచ్చి మా ఏజెంట్లని లాగటం, ఏజెంట్ల మీద దౌర్జన్యం చేయటం, అట్లానే మా డ్రైవరు హరి అని అతన్ని కొట్టడం, అతని దెబ్బలు కూడా గాయాలు కూడా పోలీస్ ఇంటిమేషన్ ఎఫ్ఐఆర్ కూడా చేయ చేయమని రాత్రి పంపించడం జరిగింది, కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతని మీద దాడి చేసిన తర్వాతనే నేను బయటకు వచ్చాను. ఆ దాడి జరిగింది అని విన్న తర్వాతనే నేను మూడు గంటలకి సుమారు మూడు మూడు పావుకి నేను మున్సిపల్ హై స్కూల్ చేరుకుంటే అప్పటికే వీళ్ళందరూ తిరిగి వెళ్తూ ఉన్నారు. సరే, అక్కడ మా డ్రైవర్ని పరామర్శించి నేను హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండగానే మా ఇంటి మీద దాడి చేసి మా కార్లు మూడు కార్లు పగలగొట్టడం, మా మా హాస్పిటల్ మీద దాడి చేసి మా మామయ్యని గాయపరచడం, రామకోటిరెడ్డి గారిని గాయపరచడం, అద్దాలు పగలగొట్టడం, ఇవన్నీ కూడా జరిగాయి. కేవలం ఓడిపోతున్నామన్న ఫ్రస్ట్రేషన్లో, ఓడిపోతున్నామనే ఒక ఆలోచనతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అరవింద్ బాబు స్వయంగా దాడిలో పాల్గొని, స్వయంగా అతనే, వీడియోలో కూడా ఉన్నాయి, స్వయంగా అతనే పాల్గొని ఈ దాడి జరిపించాడు. అయినా సరే మేము సమన్వయం పాటించి మా కార్యకర్తలందరూ దాదాపు రెండు వేల మంది కార్యకర్తలు హాస్పిటల్ దగ్గరికి వచ్చినా ఎక్కడా కూడా తొందరపడకుండా ఓటు